సాధారణంగా సినీ ఇండస్ట్రీలో రియల్గా జరిగే కొన్ని సన్నివేశాలను సినిమాల్లో కూడా పెట్టి వాటిని బాగా ట్రెండ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటి సందర్భాల వల్ల మీమర్స్కి, ట్రోలర్స్కి మంచి స్టఫ్ దొరికినట్టు అవుతుంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఒక అవార్డ్ ఫంక్షన్ ఈవెంట్లో nayanthara allu arjunకి చేసిన అన్యాయం ఇప్పుడు బాగా వైరల్ అయ్యింది. మరి ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న సినిమాలో వచ్చిన ఒక సన్నివేశం చూసి గతంలో జరిగిన విషయాన్ని ఆ వీడియోని వైరల్ చేస్తూ అందరూ ఈ విషయాన్ని తెగ ట్రోల్ చేస్తూ పాపం బన్నీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అసలు విషయం ఏంటో చూద్దాం. ఇటీవల అనిల్ రావిపూడి విక్టరీ వెంకటేష్ కాంబినేషన్లో ముచ్చటగా మూడోసారి చిత్రం సంక్రాంతికి వస్తున్నాం జనవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకొచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రాంతీయ చిత్రంగా విడుదలైన దాదాపు మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్ వసూలు చేసి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇక ఇందులో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా చేశారు. ఈ సినిమా మొదలైన అరగంట తర్వాత ఒక సన్నివేశం వస్తుంది. అందులో ఐశ్వర్య రాజేష్ తన క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఒకటి పెట్టారు. ఆ ఊరి ఎమ్మెల్యేగా శ్రీకాంత్ అయ్యంగార్ ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. భాగ్యం పర్ఫార్మెన్స్ పూర్తయిన తర్వాత ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఆమెకు శాలువతో పాటు ఒక షీల్డ్ కూడా బహుకరించాల్సింది. ఆ ఊరి ఎమ్మెల్యే ఎంతో ఉత్సాహంగా ఆమెకు శాలువా వేయాలని అనుకుంటాడు. అంతలోనే భాగ్యం మా బావతో ఈ శాలువా వేయించుకోవాలనుకున్నా అంటూ వెంకటేష్ చేత దాన్ని తీయించుకుంటుంది. అలాగే షీల్డ్ కూడా వెంకటేష్ చేత ఇప్పించుకుంటుంది. అప్పుడు శ్రీకాంత్ అయ్యంగార్ హర్ట్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఈ సన్నివేశంలో ఎమ్మెల్యే ఎంత హర్ట్ అయ్యారో గతంలో nayanthara చేసిన పనికి allu arjun కూడా అంతే హర్ట్ అయ్యారు. ముఖ్యంగా ఇలాంటి సన్నివేశం గతంలో ఒక అవార్డు ఫంక్షన్లో allu arjun nayanthara మధ్య జరిగినట్టు తెలుస్తోంది. అవార్డు ఫంక్షన్లో భాగంగా nayantharaకు అవార్డు వస్తే ఆ అవార్డుని allu arjun తన చేతుల మీదుగా ఇవ్వాలని అక్కడున్న హోస్ట్ సూచిస్తారు. కానీ nayanthara allu arjun చేతుల మీద కాకుండా తన భర్త విఘ్నేష్ శివన్ చేతుల మీదుగా అవార్డు తీసుకుంటుంది. దీంతో అక్కడ allu arjun కాస్త హర్ట్ అయినట్టుగా మనం చూడొచ్చు. అప్పుడు ఆ వీడియోని సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఈ సన్నివేశాన్ని జత చేస్తూ పాపం allu arjun nayanthara ఎంత మోసం చేసింది అంటూ ట్రోల్ చేస్తున్నారు. మొత్తానికైతే బన్నీ ఇక్కడ వెర్రి వెంగళప్పయ్యాడని మరికొంతమంది కామెంట్స్ చేస్తుండడం గమనార్హం. ఏదేమైనా nayanthara allu arjun మధ్య జరిగిన ఈ సంఘటన దృష్టిలో పెట్టుకుని ఇలాంటి సన్నివేశాన్ని అనిల్ రీక్రియేట్ చేశారా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతోంది. ఏదేమైనా ఈ రెండు సన్నివేశాలు బాగా సింక్ అవడంతో వీటిని బాగా ట్రోల్ చేస్తున్నారు ట్రోలర్స్. మరి దీనిపై అనిల్ రావిపూడి ఏమైనా స్పందిస్తారేమో చూడాలి.